సింగరేణి కార్మికులకు కూడా బోనస్లు ఇచ్చి ఆదుకున్నది మన ప్రభుత్వమే. ఆధారిత ఉద్యోగాలు ఇచ్చింది కూడా మన కేసీఆర్ సారే. ఎవ్వరు మర్చిపోవద్దు. అందరికీ భూపాలపల్లి ప్రజలందరికీ చిన్న విజ్ఞప్తి చేస్తున్నా అన్న, ఏ మనిషి కనిపించినా పేరు పెట్టి పిలిచే రమణన్న కావాలన్నా, ఎవరినైనా పేరుకు ముందు అరే అని, పేరు తర్వాత అరే అని, రారా అని అహం ప్రదర్శించుకునే నాయకుడు కావాలన్నా, మన లోపల కలిసిపోయి మన అన్నలాగా తమ్ముల్లాగా ఉండేటోడు కావాలన్నా, మనల్ని ఎప్పుడూ అహంపూరితంగా పలకరించేటోడు కావాలన్నా మీరే నిర్ణయించుకోవాలి. ఈ నిర్ణయం మీ చేతుల్లోనే ఉన్నది. ముప్పై తారీఖు జరగబోయే ఎన్నికల్లో మీరు కేసీఆర్ సార్ ముఖాన్ని గుర్తు పెట్టుకోవాలి, కారు గుర్తును గుర్తు పెట్టుకోవాలి. మన ఈ భూపాలపల్లికి వచ్చిన రోడ్లని, భూపాలపల్లికి రమణన్న తెచ్చిన హాస్పిటల్ని, కాలేజీని, ఇండ్లని, పథకాలని దేన్ని మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని నవంబర్ ముప్పయో తేదీ కారు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు అక్క జ్యోతి అక్క సభాధ్యక్షత వహిస్తారు. ఇంకో ఐదు నిమిషాల్లో ముఖ్యమంత్రి గారు వస్తారు. ముఖ్యమంత్రి గారు వచ్చిన టైంలో దయచేసి ఎవరు కూడా వాటర్ ప్యాకెట్లు ఇసిరేయడం కానీ, విజిల్స్ కొట్టడం కానీ, అల్లరి చేయడం కానీ, కుర్చీల మీద నిలబడడం కానీ దయచేసి ఏది చేయొద్దని విజ్ఞప్తి.
జై తెలంగాణ,
అన్న సౌండ్ సిస్టమ్ ఇది ఇది ఈ మైక్ టేప్ వేసుకోండి వచ్చి.
జై తెలంగాణ. ఇదేనా మన భూపాలపల్లి జోష్? గట్టిగా చేతులు పిడికిలు బిగించి రెండు చేతులు లేవట్టి.